ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ శివానందలహరిలోని పన్నెండవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, కొండ గుహల్లో నివాసము, అగ్నిహోత్ర మధ్యలో నిలవడము, పర్వతాలపై నివాసము, నీటిలో నిలవడం వంటి వంటి వాటి కంటే ఈశ్వర పాద పద్మంపై అర్పించబడిన నిర్మలమైన అంతఃకరణము విశిష్టమైందని శంకర్లు ఈ శ్లోకంలో తెలిపారు. అయితే ముందుగా ఈ శ్లోకం గురించి అయితే విందాం. గుహాయాం గేహే వా బహిరపి వనే వాద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం సదా యస్యైవాంతః కరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ స చ పరమయోగి స చ సుఖీ. ఇది శ్లోకం అన్నమాట. పదవి భాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేది అయితే విందాం. గుహాయాం గేహే వా బహి బహిః అపి వనే వా అద్రిశిఖరే జలే వా వహ్నౌ వా వసతు వసతేః కిం పదఫలం సదా యస్య ఏవ అంతఃకరణం అపి శంభో తవ పదే స్థితం చేత్ యోగః అసౌ సహ చ పరమయోగి సహ చ సుఖీ. తర్వాత మనం టీకా గురించి అయితే విందాం. శంభో అంటే సుఖకరుడైన ఓ ఈశ్వర, గుహాయాం కొండ గుహయందో, గేహేవా స్వగృహమునందో, బహిరపి బహిరపి బహిహి ప్లస్ అపి బయట ఎక్కడనో, వనేవా అడవియందో, అద్రిశిఖరే పర్వత శిఖరమందో, జలేవా నీటియందో, వహ్నోవా పంచాగ్ని మధ్యమందో, వసతు నివసించుగాక, వసతేహే అలా నివసించడం వల్ల కిం ఫలం ఏమి ఫలమో, వధ చెప్పు, సదా ఎల్లప్పుడూ, యస్య ఎవని యొక్క అంతఃకరణం ప్లస్ అపి హృదయము, తవ పదే ఏవ నీ యొక్క పాదమునందే, స్థితం చేత్ నిలిచియుంటుందో, అసౌ అదే, యోగ మహాయోగము శివయోగము, సచహ సహ సహ చ సహ చ అంటే అట్టివాడే, పరమయోగి నిర్వికల్ప సమాధి కల పరమయోగి, సహచ అతడే సుఖీ పరమానంద సుఖము కలవాడును అవుతాడు అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, ఈశ్వర, మానవులు పర్వత గృహాలయందు కానీ, గృహమునందు కానీ, బయట ఎక్కడో కానీ, పర్వత శిఖరంపై కానీ, నీటి అందు కానీ, అగ్ని అందు కానీ నివసింపవచ్చు. నివసించని ఆ ప్రదేశం వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఎవరి హృదయం ఎల్లప్పుడూ నీ పాద పద్మమునందు పాద పద్మములందు ఆస్తకమై ఉంటుందో అదే యోగము, అతడే మహాయోగి, అతడే సౌఖ్యవంతుడు. హృదయంలో భక్తి ప్రధానం కానీ వసించే స్థలము ప్రధానం కాదని భావం. ఇక్కడ వివరణలో ఏం చెప్తున్నారంటే, పర్వత గృహాలు, అరణ్యములు మొదలైన వాటి యందు నివాసం ఉన్నంత మాత్రం చేత ఫలం ఏమీ లేదు. అంతఃకరణాన్ని ఈశ్వర ధ్యానమందు ప్రవేశపెట్టి తదేక ధ్యాన నిష్ఠాగరిష్ఠుడై ఉంటే అతడు శివయోగి అయి పరమానందమును పొందుతాడు. నిర్జన ప్రదేశంలో కూర్చుండి భగవంతుని సేవించడం ఒక యోగం. అలా ఒంటరిగా ఉండాలని ఇంటిని, ఇల్లాల్ని, బిడ్డలను, గొడ్డు గోదలను వదిలి కొందరు ఏదో సాధించాలని బయటకు పోతూ ఉంటారు. కొండ గుహల్లోనే మరెక్కడనో తపస్సు కోసమని కూర్చుంటారు. అది నిజ నిజంగా ఈశ్వర పద ధ్యానం లక్ష్యంగా కూర్చుంటే మంచిదే. ఆ శివధ్యానం సంగతి లేకుండా ఆయా ప్రదేశాల్లో కేవలం నివసించడమే నిర్వాణము అని అనుకుంటే మాత్రం అది వట్టి భ్రమ. సర్వకాల సర్వావస్థల్లోనూ సదాశివుని పాదాలు అంటే పెట్టుకున్న అంతఃకరణం గలవాడు ఎక్కడ ఉన్నా అది యోగమే. దానిని శివయోగము అంటారు. యోగం అంటే కలయిక. శివయోగము ఉంటే శివయోగం అంటే శివుడితో కలయిక. ఈ కలయిక రెండు వస్తువుల మేళనం వంటి వంటిది కాదు. రెండుగాను ఇద్దరుగాను ఉండకపోవడం. శివయోగం సిద్ధించిన వాడు శివుడే అవుతాడు. ఆ శివయోగం సిద్ధించిన వాణ్ణి తత్వజనులు పరమయోగిగా గుర్తిస్తారు. అది ఆనంద సాంద్ర సిద్ధి. దానినే పరమానందము అని పిలుస్తారు. యోగము అంటే చిత్తవృత్తి నిరోధము అని, సమత్వము అని భగవద్గీత చెప్తోంది. కానీ ఇక్కడ శివయోగము పరమానంద ప్రాప్తికి పూర్వరూపమని శంకరులు చెప్పారు. శివయోగం అంటే పునరావృత్తి లేని శాశ్వత బ్రహ్మలోక నిత్య నివాస రూపమైందని భావించాలని చెప్తూ ఉంటారు పెద్దలు. ధ్యానం, అర్చనం, తపస్సు మొదలైన వాటికి ఒక పవిత్రత ప్రదేశం ఉండడం మంచిదే. ఆ తపస్సు వే పేరు చెప్పి కొందరు గుహల్లో నివసిస్తారు, కొందరు ఇంట్లోనే ఉండి తపస్సు చేస్తారు, మరికొందరు అడవులకో పర్వతముల మీదకో వెళ్తారు, మరికొందరు నీటిలో నిలబడో లేక పంచాగ్ని మధ్యలో నిలబడో ముక్కు మూసి తపస్సు చేస్తారు. వారు ఏ ప్రదేశంలో ఉన్నా వారి మనసు స్థిరంగా శివుని పాద పాదారవిందాలపై నిలపాలి. ఆ ఒక్క విషయమే ఇక్కడ ముఖ్యం, ప్రదేశం అంత ముఖ్యం కాదు. అసలు ముఖ్యమే కాదని శంకర్లు అంటూ ఉన్నారు. పంచాగ్ని మధ్యంలో నిలబడ్డం, పర్వతాలపై ఉండడం, గుహలలో ఉండడం వల్ల ఆ లాభం లేదు. వారి మనసు ఈశ్వర పాదాములపై నిలుపలేకపోతే వారు ఎక్కడ నివాసం ఉన్నా, ఎన్ని కఠోర నియమాలు పెట్టుకొని పూజాధికం గుర్తించినా ప్రయోజనం ఉండదని శంకర్లు చెప్పారు. మనకు లోకంలో నేడు ఎందరో విచిత్ర విచిత్ర యోగులు కనబడుతూ ఉన్నారు.
కొందరు జడులు గోళ్ళు పెద్దగా పెంచుకుంటూ ఉంటారు. కొందరేమో తంబూరా మీడుతూ తత్వములు పాడుతూ ఉంటారు. కొందరు బయట పర్ణశాల ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. కొందరు శరీరానికి దట్టంగా విభూతి దట్టించి ఇనుప శూలాన్ని లేదా యోగదండాన్ని ధరించి అగ్నిహోత్రం ముందు కూర్చుంటారు. కొందరు గంజాయి పీలుస్తారు. మరి కొందరు జటాజోటాలపై రుద్రాక్షమాలు చుట్టుకుంటారు. కొందరు జింక చర్మము పులి చర్మము ధరిస్తారు. కొందరు కేవలం గోచి మాత్రం పెట్టుకుంటారు. వీ వీరిలో కొందరు దిగంబరులుగా ఉంటారు. కొందరు స్నానమే చేయరు. కొందరు ఆకులు అలములు తింటారు. కొందరు ఎండకు ఎండి వానకు తడుస్తూ ఉంటారు. కొందరు భూగర్భంలో వారాల నుండి తరబడి నిలబడి ఉంటారు. కొందరు శీర్షాసనాలు వేస్తారు. కొందరు లంక లంకలో నివసిస్తారు. పంచాగ్ని మధ్యలో కొందరు మౌనవ్రతంలో కొందరు ఉంటారు. కానీ ఈ యోగులకు పై ఆడంబరములే కానీ జపతపములు ఉండవు. శంకరులు భజగోవింద శ్లోకాలను చెప్పినట్లు ఉదర నిమిత్తం బహుకృత వేషం, పొట్టకూటి కోసం పలు రకాల వేషాలు వేస్తూ ఉంటారు. నిజానికి గంగాది నదీ తీరాల గ్రామాలకు సమీపంలో ఉండే అరణ్య ప్రదేశాలు, పవిత్ర పర్వత గుహాలు, ఆశ్రమాలు మొదలైనవి పరమేశ్వర ధ్యానానికి అనుకూల ప్రదేశములని శాస్త్రములు చెప్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక మాట మనము గుర్తించుకోవాలి. అదేంటంటే ఇటువంటి ప్రదేశాల్లో ఉండకూడదని శంకరులు చెప్పలేదు. ఇట్టి స్థలాలు తప్పక ఉండాలి. వీటితో పాటు భగవత్పాద పాద స్మరణమునందు ఆసక్తి గల చిత్తం కూడా ఉండాలని, అలా ఉంటేనే ఆ ప్రదేశాల నివాస నివాసానికి సార్థకత అని శంకరుల అభిప్రాయము మనం గుర్తించాలి. లేకపోతే అంతా వ్యర్థమని లోక వంచన, ఆత్మవంచన అవుతుందని చైతన్య శుద్ధ చైతన్య స్వామీజీ సత్యాన్ని వెల్లడించారు. అయితే శ్లోకం విన్నాం కదా, ఒక్కొక్క లైన్కి కూడా అర్థమైతే విందాం. గుహాయాం గేహేవ బహిరపి వనే వాదృశికరే. కొందరు కపటయోగులు తపస్సులు పేరు చెప్పి గుహలు, అరణ్యములు వంటి చోట నివసిస్తూ ఉంటారు. గుహాయాం అనగా పర్వత గుహల్లో అని భావం. గేహే అనగా కొందరు ఇంటిలోనే ఉంటారు. తాము ఇల్లు కదలమని పంతం పడుతున్నారన్నమాట. బహిరపి అంటే బయట ఎక్కడో ఉంటారు. వనేవా ఏ అడవుల్లోనూ నివసిస్తారు. అదృశిఖరే అంటే పర్వత శిఖరాలపై నివాసము ఏర్పరచుకుంటూ ఉంటారు. తర్వాత రెండో లైన్ గురించి అయితే మనం విందాం. జలేవా వహ్నోవా వసతు వసతేహ కిం వదఫలం. పైన చెప్పిన కపటయోగులు జలేవా అంటే నీటిలోనో లేక వహ్నోవా అనగా అగ్ని మధ్యంలోనో వసతు అంటే నివసిస్తే నివసించవచ్చు, కానీ వసతేహే అనగా అటువంటి నివాసానికి ఫలం అనగా ప్రయోజనం కిం అనగా ఏమి ఉంటుంది అని శంకర్లు ప్రశ్నిస్తున్నారు. అటువంటి నివాసాల వల్ల ప్రయోజనం ఏమీ ఉండదని శంకర్లు నిష్కర్ష. తర్వాత మూడవ లైన్ గురించి అయితే మనం విందాము. సదా యస్యైవాంతః కరణమపి శంభో తవ వదే తవ పదే.
శంభో అనేది సంబుద్ధి, సుఖప్రదాతి అయిన ఓ ఈశ్వర అని పిలుపు. యస్య అనగా ఎవ్వడి యొక్క అంతఃకరణం, అపి అనగా మనస్సు కూడా, తవ పదే అంటే ఈశ్వరుని పాదాల మీద, సదా అనగా ఎల్లప్పుడూ ఉంటుంది అదే యోగం. అనగా ఎవరి మనస్సు ఈశ్వర పాదముల యందు సదా నిలుస్తాయో దానినే యోగము అని పిలుస్తారని శంకర్లు చెప్పారు. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే మనము విందాం. తవ పదే స్థితం చేద్యోగోసౌ సచ పరమయోగి సచ సుఖీ. తవ పదే స్థితం చేత్ అనగా ఈశ్వర పాదముల యందు భక్తుల మనసు నిలిస్తే యోగోసౌ అనగా అది ఏ యోగ అనగా శివయోగం అని పిలువబడుతుంది. భక్తుల మనసులు శివపాదలగ్నమైతే దానిని శివయోగము అంటారట. సహచ అనగా తన మనస్సును భగవత్పాదారవిందములపై నిలబెట్టిన వాడే పరమయోగి అనగా నిర్వికల్ప సమాధి గల యోగి అని పిలువబడతాడు. సహ చ సుఖీ అనగా అతడే పరమానందము గలవాడు అని భావం. అనగా ఎవడి మనస్సు శివ పాదములపై నిలుస్తుందో అలా నిలవడమే యోగము, అతడే యోగి, అతడే సుఖి అని శంకర్లు చెప్పారు. ఈ విధంగా మనము శివానందలహరిలోని పన్నెండో శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత పదమూడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ శివపరమాత్మని అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.